ప్రేక్షకులందరికీ నమస్తే. చాలా రోజుల క్రితం, అంటే బహుశా నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక సినిమా వచ్చింది. దాని పేరు ఖడ్గం. ఈ ఖడ్గం అనే మూవీలో టెర్రరిస్టులు ఉంటారు, వాళ్ళు పాకిస్తాన్ నుంచి వస్తారు. అయితే ఇక్కడ మన ఇండియన్ ముస్లిమ్స్ ఎవరైతే కొందరు ఉన్నారో వాళ్ళు కూడా ఈ పోలీసులతో కలిసి వాళ్ళ మీద ఫైట్ చేస్తారు. చాలా మంచి మూవీ. ఒక రకంగా చూడాలంటే హిందూ ముస్లిం యూనిటీ గురించి చెప్పిన మూవీ. చూడ్డానికైతే చాలా బాగుంది. అయితే ఈ మధ్యలో నేను ఒక చిన్న వీడియో చూశాను. ఇది వాట్సాప్లో సర్క్యులేట్ అవుతుంది. ఈ వీడియోలో ఒక హోటల్ ఉంది. ఆ హోటల్ని మేనేజ్ చేసేవాళ్ళు బహుశా ముస్లిమ్స్ కావచ్చు. అక్కడ అయ్యప్ప స్వాములు అందరు వచ్చి కూర్చున్నారు భోజనం చేయడానికి. ముస్లిమ్స్ ఆ అయ్యప్ప స్వాములకి భోజనాన్ని సర్వ్ చేస్తున్నారు. అక్కడ తిన్నారు. తినడమే కాదు, అదంతా అయిన తర్వాత బహుశా బిల్లు కూడా పే చేసి ఉంటారు, ఎందుకంటే ఫ్రీ గేమ్ ఇవ్వరు కదా. సో బిల్లు పే చేశారు. వెళ్ళేటప్పుడు వాళ్లకు పండ్లు కూడా ఇచ్చి పంపించారు. అంటే హిందూ ముస్లిం యూనిటీ చేయడానికి ఈ వీడియో చాలా బాగా ఉంటుంది. ఇది నిజంగానే జరిగిందా లేదా నాకు తెలీదు, బట్ ఆ వీడియో మీద ఏదో పేరు మాత్రం ఏదో వస్తుంది. ఆ పేరుని తీసుకుంటే ఇది నిజంగానే జరిగింది అనుకోవాలి. అయితే ఇస్లాంలో ఒక కాన్సెప్ట్ ఉంది, దాన్ని టకియా అంటారండి. టకియా అంటే ఏం లేదండి, మోసం చేయడం అన్నమాట. మోసం చేసైనా మత ప్రచారాన్ని చేసుకోవాలి, ఏదో రకంగా మేము మంచోళ్ళమని చూపెట్టుకోవాలి. ఇలాంటి కాన్సెప్ట్ ఒకటైతే ఇస్లాంలో ఉంది, దీన్ని టకియా అంటారు. సరే, ఇప్పుడు దాని జోలికి మనం తర్వాత వెళ్దాము. పోతే ఈ వీడియో చేస్తూ దాన్ని మీద ఏదైతే మ్యూజిక్ రన్ అవుతుందో, నేను చెప్పాను కదా ఖడ్గం మూవీ, ఆ ఖడ్గం మూవీలో చెప్పిన ఒక సాంగ్ రన్ అవుతుంది. మేమంతా ఇండియన్స్ మీ, మేము కలిసి ఉండాలి, మేమంతా ఒకటే, ప్రేమ అని కూడా ఈ సాంగ్లో ఉంటుంది. అయితే ఈ సాంగ్లో ఒక వండర్ఫుల్ విషయం కూడా చెప్తారండి. అదేంటంటే ఈశ్వర్, అల్లా, యేసు అంతా ఒక్కటే అని కూడా చెప్తారు. మరి ఈ వీడియోని తయారు చేసిన ఆయన ఒకవేళ ముస్లిం అయితే ఈశ్వర్, అల్లా అండ్ యేసు అందరూ ఒకటే అని ఒప్పుకుంటాడా? అంటే ఆయన పర్సనల్గా ఒప్పుకోవడం కాదండి, ఖురాన్ ఒప్పుకుంటుందా అనేది చూడాలి. ఎందుకంటే ఖురాన్ అయితే ఒప్పుకోదు నాకు తెలిసి, ఎందుకంటే ఖురాన్ని నేను కూడా కొంచెం చదివాను, ఖురాన్ ఒప్పుకోదు. మరి ఈయన అలా వీడియో అప్లోడ్ చేశాడు, దాని మీద ఈ ఖడ్గం సాంగ్ వేశాడు. వేసినప్పుడు ఖురాన్ని ఈయన ఫాలో చేస్తున్నాడా లేకుంటే ఖురాన్ని వదిలేశాడా అది కూడా మనకు తెలియదు. ఎందుకంటే అందరూ ఒకటే అంటే ఖురాన్ని పక్కన పెట్టాల్సి వస్తుంది, అప్పుడు రాజ్యాంగానే పట్టుకోవాలి. లేదు రాజ్యాంగం నాకొద్దు ఖురాన్ని పట్టుకోవాలంటే ఈ సాంగ్ పెట్టకూడదు, అందరూ ఒకటే అని ఒప్పుకోకూడదు, ఎందుకంటే ఖురాన్ ఒప్పుకోదు కాబట్టి. సో ఇది ఒక పాయింట్. ఇక నెక్స్ట్ విషయానికి వద్దాం. ఇక్కడ ఉన్నది నిస్ల నిజమైన ముస్లింలే అయితే వాళ్ళు అయ్యప్ప స్వాములు ఎవరైతే ఉన్నారో దీక్షలో ఉన్నారో వాళ్ళను కూర్చోబెట్టి భోజనాన్ని వడ్డిస్తున్నారు. అంటే ఖురాన్ ప్రకారం తీసుకుంటే వీళ్ళంతా అల్లా నమ్మలేదు కాబట్టి అయ్యప్ప దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి వీళ్ళంతా కాఫీర్లు అయ్యారు. సో మరి కాఫీర్లని కూర్చోబెట్టి వాళ్లకు భోజనాలు వడ్డించి వాళ్ళతో వ్యాపారం చేయొచ్చా? అసలు కాఫీర్లతో స్నేహమే చేయొద్దు అంటుంది ఖురాన్ నాకు తెలిసి. అదే కాదు, కాఫీర్లు వర్స్ట్ ఆఫ్ క్రీచర్ అని కూడా ఖురాన్ చెప్తుంది. ఆ రిఫరెన్సెస్ కూడా నేను మీకు చెప్తానండి. సురా తొంభై ఎనిమిది ఆరులో కాఫీర్లు అనే వాళ్ళు వర్స్ట్ ఆఫ్ క్రీచర్స్, అంటే విగ్రహారాధన చేసేవాళ్ళు, బహుదేవతల్ని ఆరాధించే వాళ్ళు వర్స్ట్ ఆఫ్ క్రీచర్స్, అంటే చాలా దుర్మార్గమైన వాళ్ళు, లేకుంటే జీవించే వాళ్ళల్లోనే చాలా దరిద్రమైన వాళ్ళు అని ఖురాన్ చెప్తుంది. ఇదే కాదు, సురా రెండు ఎనభై ఎనిమిదిలో దేవుడే వాళ్ళని శపించాడు అని చెప్తుంది. తర్వాత ఎనిమిది ఇరవై రెండులో వాళ్ళు డంప్, గుడ్డి వాళ్ళు, చెవిటి వాళ్ళు అలా అని కూడా వర్స్ట్ ఆఫ్ క్రీచర్స్ అని చెప్తుంది ఖురాన్. మరి ఈ వీడియో తీసి ఈ ఖడ్గం సాంగ్ని అప్లోడ్ చేసిన వాళ్ళు ఇవన్నీ వాళ్ళకు తెలుసా? ఖురాన్ గురించి తెలుసా? లేదా వీళ్ళు టకియా చేస్తున్నారా? ఇక్కడ ఈ వాట్సాప్ వీడియోలలో సర్క్యులేట్ అయ్యే మెసేజ్ ఏంటంటే, ఇక్కడ అయ్యప్ప స్వామి వేషంలో ఉన్న వాళ్ళు అంతా కూడా హిందువులు కాదు, అయ్యప్ప స్వాములు కాదు, వాళ్ళు ముస్లిమ్స్ అనే ఒక వాదన కూడా జరుగుతుంది. అంటే ఈ వీడియో చేసిన వాళ్ళు కావాలనే ముస్లింలకు హిందువుల వేషం వేసి, అంటే అయ్యప్ప స్వాముల వేషం వేసి ఈ వీడియో తీశారు అని అంటారు. ఎందుకు అనంటే అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఇలా హోటల్కి వెళ్ళి తినరండి. మ్యాక్సిమం తాగితే టీ తాగుతారు. వాళ్ళే వాళ్ళ మన పద్ధతిలో అంటే హిందూ పద్ధతిలో నిష్టగా భోజనం వండుకొని వాళ్ళు తింటారు. అంతేగాని ఒక హోటళ్ళకు, అందున ముస్లిం హోటళ్ళకి వెళ్ళి భోజనం చెయ్యరు. సో ఒక అది ఈ వీడియో కనుక నిజమైతే అటు ఖురాన్ ప్రకారం తప్పు, ఇటు హిందూ ధర్మం ప్రకారం కూడా అది తప్పు. ఎందుకంటే ఈ అయ్యప్ప దీక్షలో ఉన్న వాళ్ళ హిందువుల ఆ నిష్ఠ ఏదైతే ఉందో అది మొత్తం మంట కలిసిపోయింది, మొత్తం మంట కలిసిపోయింది. కాబట్టి ఇది అటు కరెక్ట్ కాదు, ఇటు కూడా కరెక్ట్ కాదు. సురా తొమ్మిది ఐదు ఆరు ప్రకారం కాఫీర్లకు ఏదో గడువు ఇస్తారు. ఆ గడువు తర్వాత వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ చంపేయమని కూడా ఖురాన్ చెప్తుంది. మరి ఖురాన్ని ఫాలో చేయకుండా ఈ ముస్లిం ఎవరైతే ఈ వీడియో తీశారో ఎందుకు ఇలా తప్పుదారి పడుతున్నారు? మీరెందుకు తప్పుదారి పడుతున్నారు? మీరు మీ ఖురాన్ ప్రకారమే నరకానికి వెళ్తారు కదా, మీ ఖురాన్ ప్రకారమే మీరే నరకానికి వెళ్తారు, జహన్నంకి వెళ్తారు. అంటే జనాల్ని మభ్యపెట్టడానికి మీరెందుకు జహన్నంకి వెళ్ళదలుచుకున్నారు? అది నా ప్రశ్న. సో ఈ వీడియో చూశారు కదా ప్రేక్షకులు, అటు ఖురాన్ ప్రకారం తప్పే, ఇటు సనాతన ధర్మం ప్రకారం కూడా ఇది తప్పే. ఇలాంటి వీడియో తీయంలో ఉన్న ఆంతర్యం ఏమిటో నాకు తెలీదు. మరి వ్యాపారం చేయడానికి కాఫీర్లకు భోజనం వడ్డించి డబ్బులు సంపాదించుకోవాలని ఎందుకు అనుకుంటున్నారండి? మీరు నిష్టగా మీ మతాన్ని పాటించుకోండి, మీ ఇస్లాంని పాటించుకోండి. మీరు నరకంలో పడాలని నేనైతే కోరుకోవడం లేదు. అట్లాగే ఇక్కడ ఉన్న స్వాములు కూడా డూప్లికేట్ అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే నిష్టలో ఉన్న స్వాములు ఎప్పుడు కూడా ముస్లిం హోటళ్ళకి వెళ్ళి భోజనం చేయరు. ఇది కాకుండా ఈ తుపుక్ తుపుక్ బిర్యానీలు, తుపుక్ తుపుక్ రోటీలు ఇవన్నీ మనకు అవసరం లేదు హిందువులకి. అయ్యా మీరు ఆ తుపుక్ తుపుక్ బిర్యానీలో మీరే తినండి, హిందువులకు పెట్టాల్సిన అవసరం లేదు, మాకు అవసరం లేదు ఇన్ఫ్యాక్ట్. సో అది నేను ఈ వీడియో గురించి చెప్పాలనుకున్నాను ప్రేక్షకులు. మరి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? ఇది కరెక్టేనా? ఈ వీడియో దేని ప్రకారం కూడా ఈ వీడియో కరెక్ట్ కాదు. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ప్రేక్షకులు. జయ శ్రీరామ.